పల్లెటూరి పడుచు పిల్లవే, పట్నమంతా నీ కంటగడతనే, మా పాలమూరి పంచవన్నవే, పైస కట్నం నేనొల్లనంటినే, అయినా రాను, నే రాను, రాను గా హైదరాబాదు, నా పానమీడికెళ్ళి ఆడిపోదు. నే రాను గా హైదరాబాదు, నా పానమీడికెళ్ళి ఆడిపోదు. రాయే రాయే పిల్ల, రసమాని సచిపోని, నా ప్రేమ చూడు గుండెల్లా. కాని కాని పొలగా కచరించి ప్రేమ పంచి అడుగైత నీ అడుగుల్లా. సామి, నా సామి, సామి, నా బంగారు సామి, నే తెంపబోను నీకిచ్చిన హామీ. సామి, నా బంగారు సామి, నే తెంపబోను నీకిచ్చిన హామీ.